కొండకానికి సంబంధం లేదు.
నా పేరు L T Chandramouli, A P Taekwondo association vice president మరియు ఏపీ తైక్వాండో టెక్నికల్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈ జాతీయ స్థాయి సౌత్ ఇండియాలో black belt test, South India నుండి వచ్చినటువంటి నేషనల్ రెఫరీస్ను, తర్వాత పంజాబ్లో జరగబోతున్నటువంటి జలంధర్లో జరగబోతున్న సీనియర్ నేషనల్ తైక్వాండోకు ఏపీ తైక్వాండో అసోసియేషన్ నుంచి టీంను సెలెక్ట్ చేస్తున్నాము. ఇక్కడ గత నాలుగు రోజుల నుంచి బ్లాక్ బెల్ట్ ఎగ్జామినేషన్స్కు దాదాపుగా ప్రతి జిల్లా నుంచి దాదాపుగా ప్రతి జిల్లాలో అన్ని జిల్లాలు పదమూడు జిల్లాల వాళ్ళు కవర్ అయ్యి రెండు వందల మంది పార్టిసిపేట్ చేసినారు. ఇది కని చరిత్రలో కని ఎరగనటువంటిది ఇది. అలాగే రెఫరీ సెమినార్, జాతీయ స్థాయి రెఫరీ సెమినార్ అంటారు దీన్ని. అంటే రెఫరీ జడ్జెస్గా తర్వాత దానిగా వివిధ దానికి వెళ్ళడానికి ఇది ఉంటుంది. దీనికి దాదాపు వంద మంది పార్టిసిపేట్ చేసినారు. ఈ ఇది జరగడం వల్ల రాబో కాలంలో తైక్వాండో క్రీడాకారులకు ఎటువంటి భేషం లేకుండా అందరికీ చక్కగా న్యాయం జరగడానికి నేషనల్ రెఫరీస్ సహకారం అందుతుంది.
సార్ ప్రసాద్ కుమార్ అండి, ఆంధ్రప్రదేశ్ తైక్వాండో జనరల్ సెక్రటరీని సార్. నేను గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా భారీ స్థాయిలో రికార్డు స్థాయిలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖులో రెండు రెండు వందల మంది బ్లాక్ బెల్ట్ ఎగ్జ బ్లాక్ బెల్ట్స్ ట్రైనర్స్ ఇక్కడ జరిగింది. తైక్వాండో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా పంపిన అబ్జర్వర్ చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో రెండు వందల మంది బ్లాక్ బెల్ట్ ట్రైనర్స్ అయ్యారు. అందరూ టూ హండ్రెడ్ మెంబర్స్ కూడా క్వాలిఫై జరిగారు. అలాగే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో తైక్వాండో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఉత్తరాఖండ్ నుంచి వచ్చిన కృష్ణ యాదవ్ గారి ఆధ్వర్యంలో రెఫరీ సెమినార్ కూడా భారీ స్థాయిలో జరిగిందండి. అది అయిపోయిన తర్వాత ఈరోజు నవంబర్ అక్టోబర్ ఒకటో తారీఖు నాడు సీనియర్ నేషనల్ సెలక్షన్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇదివరకు పది జిల్లా పది పదమూడు జిల్లాల్లో కూడా జిల్లా స్థాయిలో సెలక్షన్ జరిగిన టీము ఒక్కొక్క జిల్లా నుంచి ఎనిమిది మంది బాయ్స్, ఎనిమిది మంది గర్ల్స్ ఈరోజు రాష్ట్ర స్థాయి ఇంటర్నేషనల్ తైక్వాండో ఛాంపియన్షిప్కి అటెండ్ అయ్యారు. ఇందులో బంగారు పతకం సాధించిన వాళ్ళు పంజాబ్లో జరుగుతున్న తొమ్మిది పది తారీఖుల్లో జరుగుతున్న పంజాబ్లో నేషనల్స్కి వాళ్ళు అర్హ అర్హత సాధించి అక్కడ పాల్గొంటారు. మన ఆంధ్రప్రదేశ్కి అక్కడ మెడల్స్ సాధించి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తారని మేము చాలా గర్వంగా మేము కాన్ఫిడెంట్గా ఉన్నాం మేము.